Hi friends, welcome back our channel. నేను మీ Arunmacha. Final Ga మన కౌజుల షెడ్ అయితే Ready అయిపోయింది, టోటల్ కంప్లీట్ అయిపోయింది. మీరు ఇప్పుడు చూడొచ్చు, టోటల్గా Ready అయితే అయిపోయింది. కౌజులు కూడా తెచ్చినాం, ఆల్రెడీ వేసేసినాం. టోటల్ కౌజులు అయ్యి ఒక 200-300 వరకు ఉంటాయి. ఇలా కొన్ని మొగవి ఉన్నాయి, కొన్ని ఆడేవి కూడా ఉన్నాయి.
Catch them. అంతే అంతే. పట్టుకో పట్టుకో. పోతున్నాయి రా.
చుట్టూ జాలేసి దాని మీదంగా గ్రీన్ మ్యాట్ కూడా వేసినాం ఎండబడొద్దని. అసలే ఎండాకాలం, మామూలుగా కొడుతున్న ఎండలు మాత్రం. ఇటు సైడ్ మొత్తం చుట్టూ వేసినాం, ఇటు సైడ్ కొద్దిగా ఇసిపెట్టినాం గాలి ఆడాలని. చాలామంది కూడా ఈ కౌజుల మీద పెద్ద ప్రాఫిట్ ఏం రాదు, లాసెస్ ఎక్కువ ఉన్నాయని చాలామంది అన్నారు. మేమైతే ఫస్ట్ టైం అయితే ట్రై చేస్తున్నాం, అది లాస్ వస్తుందో ప్రాఫిట్ వస్తుందో తెలియదు. డైలీ ఈ వాటర్ని అయితే 2 టైమ్స్ మారాలి, మంచిగా కడిగి మళ్ళీ నీళ్ళు పెట్టాలి.
ఈ గుడ్లన్నీ ఎప్పుడు పెట్టినాయి?
అవి నిన్న మొన్న
అవునా, ఇంతకుముందు గుడ్లు ఉన్నాయి కదా, అవి వచ్చినాయా పిల్లలు?
వచ్చినాయి, 20 దాకా వచ్చినాయి, 20 వచ్చినాయి పిల్లలు.
ఆ? ఎన్ని వేసేటప్పుడు?
60
60 వేసి 20 పిల్లలు వచ్చినాయా?
అంటే ఇంకా మొత్తం కాలే అనమాట. అంటే కొన్ని పాత వేసిన వేసి కావచ్చు కొంచెం. దీని మేడ వంకర ఉంది కదా, దీన్ని వేసేయాలి. దీన్ని వేసేయాలి.
ఏది పైకి వచ్చిందా?
అట్లా కింద అది కింద పాములాగా ఉంది చూడు.
నా అలా ఊదిందా?
అదే అది ఇలా మేల్స్ ఫీమేల్స్ అంటే ఒకటి ప్లెయిన్ కలర్ ఉన్నాయి, అవి మేల్.
ప్లేనా? ఏ ప్లేన్?
ఈ చెస్ట్ కాడ ప్లెయిన్ ఉంటుంది ఈకలు.